ప్రియమైన సహోదరి సహోదరులకు ప్రభువు పేరిట వందనాలు. మీకు మీ కుటుంబానికి యేసుక్రీస్తు యొద్ద నుండి దీవెనలు ఆశీర్వాదములు మెండుగా కలుగునుగాక. ఈరోజు యేసుక్రీస్తు యొద్ద నుండి మీకు బంగారు మాట, దేవుని వాగ్దానము. కీర్తనల గ్రంథము 86వ అధ్యాయము 9వ వచనము. ప్రభువా, దేవతలలో నీ వంటి వాడు లేడు, నీ కార్యములకు సాటి అయిన కార్యములు లేవు. ఒకసారి యేసుక్రీస్తు తన శిష్యులతో కలిసి గెరాసేనుల దేశానికి వచ్చాడు. ఆయన పడవ దిగగానే అపవిత్రాత్మ అనగా దయ్యము పట్టిన వాడొకడు వచ్చి ఆయన ఎదుటికి వచ్చి నిలబడ్డాడు. వాడు సమాధులలో నివాసము చేసేటువంటి వాడు ఉండివాడు, ఎవరేమి చెప్పినా వినేవాడు కాదు. బంధువులు వాడి కాళ్ళు చేతులు గొలుసులతో బంధించి ఉంచేవారు. అయితే వాడు వాటిని తెంచుకొని సమాధులలోనికి పరిగెత్తేవాడు. వాడెప్పుడూ పెద్దగా అరుస్తూ కేకలు వేస్తూ ఉండేవాడు. తనని తాను రాళ్లతో కొట్టుకొని గాయపరుచుకునేవాడు. బట్టలు లేకుండా తిరుగుతూ ఉండేవాడు. వాడు రాత్రింబగళ్ళు కొండలలో గొర్రెల మధ్య ఉంటూ కేకలు వేస్తూ ఉండేవాడు. వాడు బంధువులకు గ్రామస్తులకు ఒక సంఘటనగా తయారయ్యాడు. దయ్యం పట్టినవాడు దూరము నుండి చూశాడు. పరిగెత్తుకుని వచ్చి ఆయనకు నమస్కారం చేశాడు. యేసు అతని భయంకర స్థితి చూశాడు. దయ్యాన్ని గద్దించి, అపవిత్రాత్మ, ఇతనిని విడిచి వెళ్ళు అన్నాడు. అప్పుడు అతడు, యేసు దేవుని కుమారుడా, నాతో నీకేమి పని లేదు, నీవు నా జోలికి రావద్దు, నన్ను బాధ పెట్టవద్దు అని బిగ్గరగా అరిచి చెప్పాడు. యేసు వాని మాటలు లెక్క చేయలేదు. నీ పేరేమి అని అడిగాడు. యేసు అడిగిన ఆ ప్రశ్నకు జవాబుగా ఆ మనుష్యుడు, నా పేరు సేన, ఎందుకనగా మేము అనేక మందిమి అని వాడు చెప్పాడు. ఆ తర్వాత, మమ్మల్ని తరిమి వేయొద్దు, ఇక్కడ కూడా చాలా బాగుంది, అందుకే చాలా రోజుల నుండి ఈ మనిషిని పట్టి పీడిస్తూ మా ఇష్టం వచ్చినట్లు ఆడిస్తున్నాము, మమ్మల్ని ఇక్కడే ఉంచు అని బ్రతిమిలాడసాగాయి. యేసు వాటి మాటలను లక్ష్యపెట్టలేదు. అప్పుడవి, దయచేసి మమ్మల్ని దూరంగా ఆ కొండ దగ్గర మేస్తున్న పందుల మందలోనికి పంపించు, మేము ఆ మందలో ప్రవేశిస్తాము అని ఎంతో దీనంగా అడిగాయి. యేసు అపవిత్రాత్మలను వెళ్ళి పందుల మందలో ప్రవేశించడానికి ఒప్పుకున్నాడు.
వెంటనే అవన్నీ వెళ్ళి పందుల మందలో ప్రవేశించాయి. ఆ మందలో సుమారు 2000 పందులున్నాయి. అవన్నీ వేగంగా పరుగెత్తుతూ సముద్రంలోకి వెళ్ళాయి. అవి అక్కడ సముద్రపు నీటిలో పడి ఊపిరాడక చచ్చాయి. పందులు మేపుతున్న వాళ్ళు ఇదంతా చూసి ఆశ్చర్యపోయారు. వాళ్ళు పరిగెత్తి వెళ్ళి పట్టణంలో, గ్రామంలో ఈ సంగతి తెలియజేశారు. ప్రజలు గుంపులు గుంపులుగా వచ్చి ఈ జరిగిన ఈ వింతను చూసి ఆశ్చర్యపోయారు. నిన్నటి వరకు దయ్యం పట్టిన వాడై ఎంతో మురికిగా భయంకరంగా ఉన్న ఈ మనిషి ఇప్పుడు స్వస్థచిత్తుడై బట్టలు ధరించుకొని మంచిగా కూర్చొని ఉండటం చూసి నమ్మలేకపోయారు. నిజమా అబద్ధమా అని తర్కిస్తూ భయం భయంగా చూస్తూ ఉన్నారు. తమ పందులు చనిపోయినందున ఇంకా ఏం జరుగుతుందో అనే భయంతో యేసును ఆ ప్రాంతమును విడిచిపొమ్మని బతిమిలాడసాగారు. దయ్యాలు వదిలిన ఆ మనిషి తనను కూడా యేసు వెంట ఉండనిమ్మని వేడుకొన్నాడు. కానీ యేసు అతన్ని కోరికను తిరస్కరించాడు. నీవు నీ ఇంటి వాళ్ళ దగ్గరికి, బంధువుల దగ్గరికి వెళ్ళు. దేవుడు నీ ఎడల దయచూపి నీకు చేసిన ఉపకారాన్ని గురించి అందరికీ వివరించి చెప్పు అన్నాడు. వింటున్న ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు మీ జీవితంలో ఎన్నోసార్లు ఎన్నో అద్భుత కార్యాలు చేశాడు, ఎన్నో ఆశ్చర్య కార్యాలు చేశాడు కదా. మరి మీరు మీ బంధువుల దగ్గరికి కానీ మీ అయిన వాళ్ళ దగ్గరికి కానీ వెళ్ళి యేసుక్రీస్తుని గురించి మాట్లాడుతున్నారా? దేవుని గొప్పతనాన్ని ఇతరులకు తెలియజేస్తున్నారా? దేవుణ్ణి తెలుసుకోమని, దేవుణ్ణి నమ్ముకోమని ఇతరులకు మరి చెప్తూ ఉన్నారా? ఇక్కడ బాగుపడిన వ్యక్తికి దేవుడు అంటున్నాడు, నువ్వు నీ ఇంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళు అంటున్నాడు, బంధువుల దగ్గరికి వెళ్ళు అంటున్నాడు, వెళ్ళి దేవుడు నీకు చేసిన ఉపకారాన్ని తెలియజెప్పు అంటున్నాడు. మరి మీరు కూడా బంధువుల దగ్గరికి వెళ్ళినప్పుడు ముసలమ్మ ముచ్చట్లు, వ్యర్థమైన మాటలే మాట్లాడుకుంటారు. కానీ యేసుక్రీస్తు గురించి మాట్లాడుతున్నారా? యేసు ఎంత గొప్పవాడో, యేసు ఎంత శక్తిగలవాడో, యేసు ఎంత ఉపకారము మీ జీవితంలో చేశాడో దాని గురించి ఏమైనా సాక్ష్యం చెప్తున్నారా? సాక్ష్యం చెప్పాలి కదా. దేవుడు అంటున్నాడు, వెళ్ళి మీ ఇంటి వారికి అలాగే నీ బంధువులకి సాక్ష్యం చెప్పు అని దేవుడు అంటున్నాడు. వాడు యేసు చెప్పిన మాటలు అంగీకరించి తన బంధువుల ఇంటికి వెళ్ళాడు. దెకపోలి అంటే అనగా 10 పట్టణాల ప్రాంతము అని అర్థం. యేసు తనకు చేసిన మేళ్లను గురించి అందరికీ ప్రకటింపసాగాడు. చూసారా, యేసు ఇంటోళ్ళకి చెప్పాయా బంధువులకి చెప్పాయా అన్నాడు. కానీ ఇతనేం చేస్తున్నాడు? 10 పట్టణాలకే చెప్తూ ఉన్నాడు. అదండి గొప్ప మనస్సు అంటే. నిజంగా బాగుపడ్డవాడు ఆ విధముగా యేసుని గురించి చెప్పకుండా ఉండలేడు.
ఈరోజు నువ్వు యేసు గురించి చెప్పలేకపోతున్నావంటే పూర్తిగా నువ్వు బాగుపడలా. కొంచెం లోకం నీలో ఉంది, కొంచెం సాక్ష్యం నీలో ఉంది, అటు ఇటుగా జీవిస్తూ ఉన్నావు. అందుకనే ఎక్కడ కూడా నువ్వు ధైర్యం చేసి మాట్లాడలేకపోతున్నావు. నువ్వు అవునన్నా కాదన్నా ఇది నిజం. నువ్వు ఎందుకు గట్టిగా చెప్పలేకపోతున్నావు యేసు గురించి అంటే నీ బ్రతుకే సరిగా మారలా, అందుకనే చెప్పట్లా. అక్కడ ఆ బ్రతుకు మారింది. ఇతను వెళ్ళి 10 పట్టణాలకు తెలియజేస్తున్నాడు. వింటున్న ప్రియ సహోదరి సహోదరులారా, మన బ్రతుకు ఇంకా సరిగా మారలేదని జనానికి తెలియజేయకండి, దేవుని ఎదుట చూపించుకోమాకండి. నీ బ్రతుకు మారి నీ కుటుంబానికి, నీ బంధువులకి, ఇతరులకి సాక్ష్యం చెప్పు. అది నీకు మేలు, దీవెన, ఆశీర్వాదం. మనము కూడా అసూయ, ద్వేషం, కోపం, దురాశ, గర్వము వంటి చెడ్డ గుణాలకు బానిసలము అవుతూ ఉంటాము. సేన అను దెయ్యము ఆ మనిషిని బాధ పెట్టునట్లుగా చెడ్డ గుణాలు మనిషిని ఎన్నో బాధలకు గురి చేస్తూ ఉంటాయి. ఆ మనిషి యేసుని చూడగానే అతనిలో ఉన్న దెయ్యాలన్నీ తరిమివేయబడ్డాయి. మనము కూడా యేసు ప్రభు పాదాల చెంతకు చేరితే మనలో ఉన్న చెడ్డ గుణాలన్నీ పారిపోతాయి. ఒక మనిషిని రక్షించడం కోసం 2000 పందులు చనిపోయాయి. తప్పిపోయిన ఒక గొర్రె కోసం కాపరి 99 గొర్రెలను వదిలి వెళ్ళినట్టే యేసుక్రీస్తు ఒక వ్యక్తి కోసము పందుల మంద చనిపోయినా పర్వాలేదు అనుకున్నాడు. గ్రామస్తులు పూర్తి వ్యతిరేకంగా ప్రవర్తించారు. దయ్యం పట్టినవాడు బాగైనందుకు సంతోషించారు, కానీ తమ పందులు చనిపోయినందుకు బాధపడ్డారు. యేసును తమ ప్రాంతం విడిచిపొమ్మని బతిమిలాడుకున్నారు. దయ్యములు కూడా యేసును గుర్తించాయి. అయితే ఆయన శక్తి తెలుసుకుని భయపడ్డాయి. యేసుక్రీస్తు మన శరీర మానసిక రుగ్మతలను పోగొట్టగలిగిన శక్తిమంతుడు. ఈ సత్యాన్ని మర్చిపోకండి. ఈ సత్యాన్ని మర్చిపోయి మీరు అంతరాలు, తాయితులు, చేతబడులు, వాస్తులు ఇవన్నీ చూడకండి. మీరు యేసుని అంగీకరించండి. యేసు ఒక్క శరీరానికే కాదు, ఒక మానసికంగానే కాదు, అన్ని రకాలుగా కూడా ప్రభువు నీలో ఉన్నటువంటి సమస్యలను వెళ్ళగొట్టడానికి శక్తిమంతుడు, సామర్థ్యము గలవాడు. ఆ వ్యక్తిని దురాత్మల నుంచి విడిపించాడు, దెయ్యముల నుంచి విడిపించాడు, అలాగే మనస్సుని కూడా మార్చివేశాడు. మన ప్రభువుకి అసాధ్యమైనదంటూ ఏదీ లేదు నా ప్రియ సహోదరి సహోదరులారా. కాబట్టి దేవునికి సాక్షిగా నిలబడండి. దేవుడు చెప్పినట్టుగా నీ బంధువుల దగ్గరికి వెళ్ళి చెప్పండి, నీ ఊరి వారి దగ్గరికి వెళ్ళి చెప్పండి, మీ అయిన వారి దగ్గరికి వెళ్ళి చెప్పండి. యేసుక్రీస్తే లోకరక్షకుడు, యేసుక్రీస్తే నా జీవితంలో గొప్ప కార్యం చేశాడు. పాపులను క్షమించడానికి వచ్చిన ఒకే ఒక్క దేవుడు ఎవరు అంటే యేసుక్రీస్తు. ఆ దేవుడు నీ జీవితంలో ఏం చేశాడో చెప్పు, ఏ గొప్ప మార్పు నీలో తీసుకొచ్చాడో చెప్పు.
ప్రార్థన. తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయనా. మా జీవితంలో ప్రభువా ఎన్నో పొరపాట్లు, ఎన్నో తప్పిదములు, మా బ్రతుకును మార్చావు, మా జీవితాన్ని మార్చావు, నీ రూపులోనికి తీర్చిదిద్దావు ప్రభువా. ఇప్పుడు మేము మీలాగా జీవిస్తున్నాం. మరి మీలాగా జీవిస్తున్న మేము ఎలా మౌనంగా ఉండగలం? ఆ వ్యక్తి దురాత్మల నుంచి విడుదల పొందుకున్నాక, ఆరోగ్యం బాగుపడిన తరువాత, మానసికంగా బాగుపడిన తరువాత ఏం చేస్తున్నాడు? 10 పట్టణాలకు యేసుని గురించి సువార్త ప్రకటిస్తూ ఉన్నాడు. మరి మేము మా పక్కింటోళ్ళకి చెప్పాలంటే ఒళ్ళు బద్ధకం, కనిపించిన వాడికి చెప్పాలంటే ఒళ్ళు బద్ధకం, అసలు మందిరానికి వెళ్ళాలంటేనే ఒళ్ళు బద్ధకం. తండ్రి, ఇటువంటి బద్ధకపు స్థితి నుంచి విడిపించు నాయన. నీ గురించి అనేకులకు సాక్ష్యమిచ్చుటకు మనసు దయచేయి, సాక్ష్యమిచ్చుటకు కృపను దయచేయి, సాక్ష్యమిచ్చుటకు నీ కనికరమును దయచేసి మీ రెక్కల నీడలో, మీ రెక్కల చాటున ప్రతి బిడ్డని కూడా దాచిపెట్టి ఉంచుమని అయ్యా, ఈ వాక్యం వింటున్న ప్రతి కుటుంబాన్ని మీరు ఆశీర్వదించి దీవించి మీ కృపా దయా కనికరం వాళ్ళ మీద ఉంచమని నేను వేడుకొనుచున్నాము తండ్రి. ప్రభువా, అంతేకాకుండా నాయన, మందిరానికి ఒక స్థలము కొనుక్కోవాలి, అలాగే ఎక్కడో సువార్త అందని ప్రాంతంలో ఒక మందిరము కూడా కట్టాలి అని ఆశపడుచుండగా నాయన, ఈ రెండు కార్యాలకు కావలసినటువంటి శక్తి సామర్థ్యాలు ప్రభువా మాకు దయచేయండి నాయన. వింటున్నటువంటి ఈ బిడ్డల్లో చాలామంది తీర్మానాలు తీసుకుంటున్నారు. మేము మందిరము కొరకు ఈ కానుకిస్తామని, మేము స్థలము కొరకు ఈ కానుకిస్తామని తీర్మానాలు తీసుకుంటున్నారు ప్రభువా. అట్టి బిడ్డలను ఆశీర్వదించు, అట్టి పిల్లలను ఆశీర్వదించు. వారు ఏదైతే తీర్మానాలు తీసుకుంటున్నారో అది వారు జరిగించులాగున శక్తిని దయచేయి. అది జరిగించిన తర్వాత నీ దీవెనలు ఆశీర్వాదములు మెండుగా కురిపించు నాయన. ఇప్పటికే ఎంతోమంది మంచి మనసుతో ప్రభువా అయ్యా నీకు మందిరము కొరకు అలాగే స్థలము కొరకు నాయన కొంతమంది ముందుకొచ్చి ఉండగా తండ్రి, ఆ బిడ్డలకు గొప్ప దీవెనలు ఆశీర్వాదములు కలిగించి నీ కృపాదయా కనికరం వారి మీద వారి కుటుంబాల మీద ఉంచమని యేసుక్రీస్తు శ్రేష్టమైన నామములో ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని ప్రేమ దీవెన ఈ రోజంతా మీకు మీ కుటుంబానికి తోడుగా ఉండి చక్కగా నడిపించునుగాక. ఆమేన్. మందిర స్థలము కొరకును మందిరము కట్టుట కొరకును ప్రార్థించండి, మీ వంతుగా సహకరించండి. దేవుడు మిమ్మను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.